అంటే కులవృత్తుల మీద ఆధారపడే బతుకుతామని కాదు, అది మనకు ఒక ఆత్మగౌరవ స- ప్రతీక. అది ఆ ఆ క్రమంలో వస్తే మనము భారతదేశం లోపల ఉన్న కులవృత్తులు దూరమై ప్రత్యామ్నాయంగా భారతదేశం లోపల రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మనకు ఎలాంటి వసతులు మనకి ఇస్తలేరు కాబట్టి, మనకు జీవనోపాధి సరిపడా ప్రత్యామ్నాయం చూపిస్తలేరు కాబట్టి ప్రతి కులానికి చెప్తున్నా, అన్ని కులాల లోపల ఈరోజు మన కుల వృత్తులు కోల్పోయినాం. పిల్లలు కేవలం చదువు మీద ఆధారపడి, కేవలం ఉద్యోగాల మీద ఆధారపడము, లేకుంటే IT రంగం మీద ఆధారపడము, ఇతరత్ర దాని మీద చేయడం, వ్యాపారాలు కానీ ఇతరత్ర దానిలో కష్టం చేతనైన కాడ కష్టాలు చేసి బతుకుతున్నాం. కాకపోతే రాష్ట్రం లోపల ఉన్న ల- రెండున్నర లక్షల కోట్ల బడ్జెట్ మనకు అందుతుందా? మన వాటా ఎంత? ఎందుకు అందుతలేదు? ఎందుకు ఇంకా మనం దారిద్ర్య రేఖకు దిగుతున్నాం? ఇది మన ఎజెండాగా ముందు పోతున్నాం. మన ఎజెండాలో మనం ముందు పోతున్నప్పుడు ప్రతి ఇది జ- సర్వసభ్య సమావేశం కాబట్టి మనం ఎవరినో ఇక్కడ విమర్శించడానికి రాలేదు. మనము మన కులాలను మనమంతా కలిసి మన బీసీ సమాజాన్ని అన్ని కులాలను ఒకరికొకరు సహాయం చేసుకుంటే ఎట్లా ముందుకోవాలనేది చర్చ ఇక్కడ మనం.